Hi hello, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో ఒక మంచి kashayam రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మా ఇంట్లో ఎవరికైనా జలుబు దగ్గు చేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఇస్తుంటాను. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. జస్ట్ 2 లేదా 3 రోజుల పాటు ఉదయం సాయంత్రం ఒక టీ గ్లాస్ అంతా ఈ kashayam తీసుకుంటే చాలు, ఎలాంటి జలుబైనా దగ్గైనా వికారం లాంటివైనా పూర్తిగా మటుమాయమైపోతాయి. 2 ఏళ్ల చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఈ కషాయాన్ని చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంట్లో ఒకరికి జలుబు వస్తే ఇంకొకరికి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కదా. ఇలాగ చికాగ్గా ఉన్నప్పుడు ఈ kashayam అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మన వంటగదిలో ఉండే ఔషధాలతో చక్కగా ఈ కషాయాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక 2 ఇంచులు దాల్చిన చెక్క ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఈ దాల్చిన చెక్క వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్క వేసుకున్నాక 5-6 లవంగ మొగ్గలు కూడా వేసుకోండి. ఈ లవంగ మొగ్గలు వచ్చేసి బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వచ్చేసి ఎలర్జీని కంట్రోల్ చేస్తుంది, అలాగే డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పైత్యాన్ని తగ్గిస్తుంది. ఇంట్లోనే హాఫ్ స్పూన్ వామ్ వేసుకోండి. వాములో వచ్చేసి జీర్ణశక్తిని పెంచే గుణాలు అధికంగా ఉన్నాయి. తర్వాత క్రష్ చేసిన మిరియాలు వేసుకోండి. మిరియాల్లో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. తర్వాత చిన్న అల్లంని దంచుకొని వేసుకోండి. అల్లంలో వికారాన్ని తగ్గిస్తుందన్నమాట. తర్వాత పుదీనా వచ్చేసి ముక్కలుగా తుంచుకొని చేత్తోనే వేసుకోండి. పుదీనా అనేది గ్యాస్ని కంట్రోల్ చేస్తూ డైజెస్టివ్ సిస్టమ్కి బాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత తులసాకులు వేసుకోండి. తులసాకులు కూడా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. తులసి ఆకులో ఎన్నో రకాల జబ్బులకి ఔషధ గుణాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే కదా. సో తర్వాత లెమన్ని హాఫ్ చెక్కగా కోసుకొని లెమన్ వేసుకోండి. లెమన్ వచ్చేసి మనకి ఇన్ఫెక్షన్ని తగ్గించి immunity ని పెంచే గుణాలు ఉంటాయి అన్నమాట లెమన్లో. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియల్ అని మనందరికీ తెలిసిందే కదా. చివరిగా దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. నేనైతే నల్ల బెల్లం వేస్తున్నాను. 2 లేదా 3 స్పూన్స్ వేసుకోండి. మీరు నార్మల్ బెల్లమైనా యూస్ చేసుకోండి. బెల్లానికి చాలానే ఔషధ గుణాలు ఉన్నాయండి. అందుకే ఆయుర్వేదంలో ఏ కషాయంలో అయినా ఏ ఔషధంలోకైనా ఈ బెల్లాన్ని కంపల్సరీగా యాడ్ చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మనం చేసుకునే కషాయంలో ఉపయోగపడే విషయం ఏంటంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. సో వీటన్నిటిని బాగా మరగనివ్వాలి. మూత పెట్టేసుకొని 2 నిమిషాలు కలుపుకొని 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే వదిలేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ కొంచెం గోరువెచ్చగా అయినాక, కొంచెం గోరువెచ్చగా అయినాక మీరు వేడి ఎంత వేడైతే తాగలరో అంత వేడికి వచ్చినాక సర్వ్ చేసుకోవడమే గ్లాస్లోకి. ట్రూలీ అండి, జలుబు దగ్గు వచ్చినప్పుడు ఈ kashayam చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ వీడియో కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇలా మరెన్నో హెల్తీ రెసిపీస్ అలాగే క్విక్ రెసిపీస్కి నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.